నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఎన్నో విషయాలు మనకి తెలియని లైఫ్కి సంబంధించి చాలా అంటే చాలా ముఖ్యమైన విషయాలు, మనం పాటించాల్సిన టెక్నిక్స్, అసలు టెక్నిక్స్ పాటించడం వల్ల వచ్చే అద్భుతాలు, ఇవన్నీ కూడా చాలా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాం, ఛానల్లో ఉన్నాయి, వాచ్ చేయండి. నాతో పాటు ఉన్నారు ప్రముఖ astrologist, life coach doctor RB Sudha గారు. తనని అడిగి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లేదా DrRbSudha గారిని ప్రత్యేకంగా కలవాలి, తనతో మాట్లాడితేనే మాకు ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది అని ఫీల్ అయితే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్తే మేడం.
నమస్కారం.
మేడం, చాలామంది మూవీస్లో కానివ్వండి, చాలామంది ప్రముఖులు కానివ్వండి, ఒక విషయాన్ని చెప్పడం మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. మనం కష్టాలన్నింటినీ ఒక పేపర్ మీద మొత్తం లిస్ట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనుకోండి, మనకి ఈ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉంది, వాళ్ళు తిడుతున్నారు, బాస్ అరుస్తున్నాడు, లేదా ఇంక్రిమెంట్స్ రావట్లేదు, ఇలా రకరకాల మనకి ప్రతి ప్రాబ్లమ్ని నెగటివ్గా ఉన్నాయి అన్నీ ఒక పేపర్ మీద రాసేసి కింద మనం సైన్ చేసి దాన్ని బర్న్ చేస్తే, ఈ సైన్ చేసిన వాళ్ళది ఆ దాంట్లో కాలిపోతుందంటే ఇక ఆ కష్టాల నుంచి వాళ్ళు బయటపడతారు అనేది చాలా మూవీస్లో రకరకాలుగా చూపించారు.
నెగటివ్ అనుకుందాం.
చాలామంది ప్రముఖులు కూడా దీని గురించి మాట్లాడున్నారు.
మేము లా ఆఫ్ అట్రాక్షన్‌లో చెప్తాం కూడాను, ఇది చేయమని.
సో అదే నేను అడగబోతున్నాను, లా ఆఫ్ అట్రాక్షన్లో నిజంగా ఇలా కష్టాలన్నింటినీ ఒక పేపర్లో రాసి కాల్చేస్తే అందరూ అదే పని చేస్తారు కదా.
కరెక్ట్.
మరి నిజంగా ఇది నిజమే అయితే దాన్ని ఏ విధంగా చేయాలి, ఎన్ని డేస్ చేయాలి, ఏం అనుకోని చేయాలి, దానికి సంబంధించి చెప్పండి.
ఇదేంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ మన లా ఆఫ్ అట్రాక్షన్‌లో చెప్పవలసింది ఏంటంటే, పాజిటివ్ థింక్ చేస్తే పాజిటివ్, నెగటివ్ థింక్ చేస్తే నెగటివ్ వస్తుంది అని మనం ముందు నుంచి మాట్లాడుకుంటున్నాం. సో ముఖ్యమైనది ఏంటంటే ఇందులో నువ్వు చెప్పింది నెగటివ్ ఆస్పెక్ట్స్. ఒక దాంట్లో ఒక లైఫ్లో నెగటివ్ లేకుండా ఉండదు, నెగటివ్ ఉంటుంది. నెగటివ్ ఆలోచించకూడదు కనుక, నెగటివ్ ఎక్కువ మనం తీసుకోకూడదు కనుక, మనం ఎప్పుడైనా కొంతవరకు పాజిటివ్ ఫ్రీక్వెన్సీలో ఉండాలి కనుక, నెగటివ్ అనేది పార్ట్ ఆఫ్ లైఫ్ కనుక ఏం చెప్తామంటే, సపోజ్ ఒకళ్ళు ఎవరినైనా బాగా బాధపెడుతున్నారు అనుకుందాం. సపోజ్ అత్తగారు కోడలు ఉందనుకో, ఏం చెప్తామంటే write a letter to this thing, నువ్వు ఎందుకు ఇలా చేసావు, నువ్వు ఇలా అంటే ఏంటి, నీ థాట్స్ని నువ్వు పెడుతున్నావు. అక్కడ జరిగింది వేరే విషయం, నీ థాట్స్ని నువ్వు పెడుతున్నావు. నువ్వు ఎందుకు పెడుతున్నావు థాట్స్ని పేపర్ మీద? క్లారిటీ రావడానికి. అక్కడే మారిపోవట్లా, same situation is that only, but clarity అనేది నీకు వస్తుంది. అదొకటి కాకుండాను కొంతమంది ఏంటంటే ఇప్పుడు మూవీస్ నువ్వు ఇందాక అన్నట్టు మూవీస్లో ఏంటి, ఎవరో ఏమారుస్తారనమాట. లవర్స్ ఇద్దరు కలవకుండా ఎక్కడో రైల్వే స్టేషన్లో వదిలేస్తారు అమ్మాయిని, వాడేమో ఇంకోటితో వెళ్ళిపోతాడు, రాడు అసలు, సంథింగ్ లైక్ that ఒక సిచ్యువేషన్ అనుకుందాం. అప్పుడు ఏంటంటే ఎందుకు ఇలా చేసావు, నిన్ను నేను కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఏదైనా సరే ఒక రూపం చూస్తే కానీ మనం కొంతవరకు మన మైండ్ యాక్సెప్ట్ చేయదు. ఇప్పుడు ఏదైనా ఫిజికల్గా చూడాలి, మనం చూస్తేనే యాక్సెప్ట్ చేస్తుంది. అంటే ఏంటి, బుర్రలోకి వెళ్తుంది, సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్తుంది. కానీ కూడా ఏంటి, అలా వదిలేసినందుకు బాధ అనేది ఉంటుంది కదా. ఆ బాధని మనం రాసుకుని ఎస్పెషలీ ఏమిటి మొత్తం పేపర్ మీద ఏమేమిటి ఉంటే all negative things whatever you think. మనం ఏంటంటే కడుపులో ఉన్నదంతా కక్కేయండి అని చెప్తాం.
రైట్.
ఆ పేపర్ మీద కక్కేసి కొంచెం చింపేసేసి దాన్ని ఏమో బర్న్ చేసేస్తే కొంచెం మనం లైట్గా ఫీల్ అవుతాం, మనం పక్కవాళ్ళు కాదు.
ఓకే.
సో అది most important aspect in law of attraction. ఎందుకంటే మన ఎమోషన్ని కంట్రోల్ చేయడానికి మనం చెప్తూ ఉంటాం.
ఓకే.
సో వాళ్ళు మారట్లే, మనం మారుతున్నాం. నేను ఎప్పుడు ఇంకోటి కూడా చెప్తూ ఉంటాను, మనం మారినప్పుడే సిచ్యువేషన్ మారుతుంది, అంతే కదా. మనం మారాలి, పక్క వాళ్ళు మారడం కదా. మనం మారినప్పుడు ఆ సిచ్యువేషన్ కూడా మారుతుంది కనుక తప్పక ఇది ఒక ప్రక్రియ మేము చెప్తాం. ఇది ఒకటి కాకుండా నేను ఏంటంటే ఒక పాట్లో పెట్టేసి దాన్ని బర్న్ చేసేసి దాన్ని యాషెస్ వస్తాయి కదా, అది తీసుకెళ్ళి మట్టిలో వేయమంట నీళ్ళతో పాటు. సో అంటే
నీళ్ళతో ఉన్న మట్టి,
నీళ్ళతో పాటు, నీళ్ళతో కడిగినట్టు. అంటే ఏంటి, పరిపూర్ణంగా నీ బాధలన్నీ యూనివర్స్కి ఇస్తున్నట్టు ఒక ప్రక్రియ అనమాట అది. అంటే యాషెస్ వస్తాయి కదా, నేను ఒక చిన్న పాట్లో, ఒక మట్టి పాట్లో వేసేసి బర్న్ చేసేసి దాంట్లోనే బర్న్ చేసేసి దాంట్లోనే మళ్ళాను అది యాష్ అయిన తర్వాత నీళ్లు పోసేసి మట్టిలోకి భూమిలోకి వదిలేస్తాం. అంటే ఏంటి, నా బాధలు నీకు చెప్పుకున్నా నేను.
ఓకే,
సో ఇది సిచ్యువేషన్ మారాలి,
నా బాధల్ని నీకు ఇస్తున్నాను చెప్పుకోవడమేనా?
ఇవ్వడం కాదు, చెప్పుకున్నాను, చెప్పుకోవడం, చెప్పేసి భూమికి ఇచ్చేసాం, ఆల్రెడీ బర్న్ అయింది కదా, ఆల్రెడీ బాధలు తీరిపోయినట్టు కొంతవరకు.
ఓకే, అంటే భూమికి ఇచ్చేస్తున్నామేమో అని.
భూమికి ఇచ్చినప్పుడు ఏమంటాము, ఇలాగ నీకు సమర్పిస్తున్న నా బాధలన్నీ నువ్వే చూసుకోవాలి. ఇప్పుడు దేవుడి దగ్గర కూడా మనం అలాగే కోరుకుంటాం, అంటే ప్రేయరే అది కూడాను, కరెక్ట్. సో ఇక్కడ ఇచ్చేసాం కనుక నువ్వు చూసుకో ఇంకా అనేది ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇమోషనల్గా కూడా నువ్వు లైట్గా ఫీల్ అవుతావు. ఆల్రెడీ చెప్పేసుకున్నాగా ఎవరికి. ఎప్పుడైనా మన ఫ్రెండ్స్కి అదే అంటాం, పంచుకుంటే ఏంటి బాధ కూడా కొంతవరకు మనకి తీరుతుంది. అదే యూనివర్స్తో మనం పంచుకుంటున్నాం.
ఓకే.
సో అది పంచుకున్నప్పుడు ఏంటంటే పక్కవాడు మారట్లే, నువ్వు మారుతున్నావు, అది మాత్రం గుర్తుపెట్టుకో. ఎన్నిసార్లు చెప్పడం అందుకే. నువ్వు మారినప్పుడు నీ అవుట్లుక్ అంటే ఆ పర్సన్ని చూసినప్పుడు నీకు ఆ కోపతాపాలన్నీ కొంచెం తగ్గుతాయి. నీ ఎమోషన్ని కంట్రోల్లో పెడుతున్నావు.
నువ్వు you are important. నీ లైఫ్కి నువ్వు important. You are the heroine of your life or CEO of your life, correct? దానికోసం చేస్తున్నాం కానీ పక్క వాళ్ళ కోసం కానీ ఆ సిచ్యువేషన్ మారిపోయి వాడు నా దగ్గరికి వచ్చేసేయాలి, లేకపోతే ఇంకోళ్ళు వచ్చేసేయాలి, చక్కగా మాట్లాడాలి, అన్నీ ఇచ్చేయాలి, ప్రజెంట్లు ఇచ్చేయాలి, ఇది కాదు మనం అనుకున్నది. మనం అనుకునేది ఏంటి ఇక్కడ? మనం మారాలి, వాళ్ళ మీద ద్వేషం పెంచుకోకూడదు. ఆ ద్వేషం పెంచుకుంటే ఏమవుతుంది? మనకి వచ్చేది పాజిటివిటీ ఉన్నది కూడా తగ్గిపోతుంది. అందుకోసం అది తగ్గించడానికి ప్రక్రియ అనేది చేస్తున్నాం.
ఓకే.
సింపుల్గా
సో అందుకని ఆ పేపర్ మీద రాసి బర్న్ చేస్తూ ఉంటాం.
బాగా చేస్తాను. నేను చెప్పాను కదా, నేను చదువుతున్నప్పుడు ఎవరో చెప్పారనమాట, ఇఫ్ ఎవరో నిన్ను బాధ పెట్టారు, వాళ్ళ సిచ్యువేషన్ బట్టి బాధ పెడతారు, వాళ్ళకి తెలియదు ఆ బాధ పెడుతున్నారు అని.
అసలు ఎదుటి వాళ్ళు బాధపడతారు అనేది కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా చాలామంది బాధ పెడుతూ ఉంటారు.
కరెక్ట్ కరెక్ట్ పెడుతూ ఉంటారు, అది తెలీదు,
అయ్యి దీనికే బాధపడిపోయావా అని అడుగుతారు ఇంకా పైగా.
ఎదురు చెప్పడం అనేది జరుగుతుంది అది.
అవును.
సో ఏంటంటే మనం సెన్సిటివ్గా ఫీల్ అవుతున్నాం, మనం స్ట్రాంగ్గా అవ్వాలి, మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి, మనకి సెల్ఫ్ ఎస్టీమ్. ఎందుకని లైఫ్లో మన CEO అంటే అందరినీ శాసించాలి, నిన్నుతో సహా. కరెక్ట్? ఇండివిజువాలిటీ ఉండాలి. ఆ ఇండివిజువాలిటీ కోసం మనం చేస్తున్నాం. అందుకని పక్క వాళ్ళు మారిపోతారా ఈ ప్రక్రియ చేస్తే? మారు. మనం మారి ఆ సిచ్యువేషన్ని మారుస్తున్నాము, దాని మూలానే ఆ సిచ్యువేషన్ మారుతుంది, పక్క వాళ్ళు కూడా మారుతారు. అంటే మన అవుట్లుక్ అనేది మారుతుంది. కొంతమంది ఏంటంటే ఆ కోపంలోకి మీద పడిపోతారు. కరెక్ట్? చూస్తూ ఉంటాం, నువ్వేమో నాకేదో అన్యాయం చేసేసావు. అది తగ్గించడానికి, ఆ ఉద్రేకత తగ్గించడానికి రెండు కారణాలు ఉంటాయి ఇందులో. ఫస్ట్ ఏంటంటే మెంటల్ స్టెబిలిటీ, ఇమోషనల్ స్టెబిలిటీ అనేది ఉంటుంది. ఇంకోటి ఫిజికల్గా కూడా నువ్వు ఫిట్గా ఉంటావు. అంటే ఏంటి, ఎమోషనల్ స్టెబిలిటీ ఉంటే కానీ ఫిజికల్ ఇది కూడా హెల్త్ కూడా దెబ్బతినకుండా ఉంటుంది, అప్పుడు నువ్వు బాగుంటావు. ఇవి రెండు మనకి అవుతాయి. ఇవి రెండు ఉంటే కానీ మన లైఫ్ని లీడ్ చేయలేము. సో దీనన్నిటి కోసం ఇది ఒక ప్రక్రియ అన్నమాట.
సో ఈ ప్రక్రియ చేసేటప్పుడు సింగిల్ వర్డ్లో చెప్పండి, ఎలాంటి అఫర్మేషన్ చెప్పుకోవాలి అండ్ ఎలాంటి టెక్నిక్స్ వాడచ్చు?
అఫర్మేషన్ కాదు కదా, ఇది మొత్తం నెగిటివ్ కదా. సో మొత్తం నెగిటివ్ ఏమున్నాయి అంతే.
ఇదంతా పోవాలి అని చెప్పుకోవచ్చు.
నా పోయి ఇదంతా అయిపోయిన తర్వాత నువ్వు చెప్పుకోక్కర్లేదు కూడా, ఎందుకంటే కొంతవరకు ఆ కోపం అనేది తగ్గుతుంది.
అయిపోయింది. పోయింది. ఓకే.
కోపం కానీ ఉద్రేకత కానీ ఆ పుష్ కానీ, అంటే ఇదేంటంటే మొమెంటరీ. ఇప్పుడు ఇది చెప్పకూడదు యాక్చువల్గాను, బట్ ఎనీవే అది ఒక ఎగ్జాంపుల్ కింద తీసుకోవాలంటే ఆ సూసైడ్ అటెంప్ట్ చేస్తారు చాలామంది. ఎవరో తిట్టారని, లేకపోతే నా మార్క్స్ రాలే, 10thలో మార్క్స్ రాలే, 12thలో మార్క్స్ రాలేదు, అందుకోసం చేసుకునేవాళ్ళు బోలంతమంది ఉన్నారు. అది మొమెంట్, వన్ మొమెంట్. అది పక్కకి వెళ్ళిపోయిందంటే ఎవరో ఒకళ్ళు వచ్చి వాళ్ళు మాట్లాడారంటే పక్క. అందుకనే మనకి ఏంటంటే కాల్ సెంటర్స్ అవన్నీ వచ్చాయి ఇప్పుడు.
అవును.
ఆ థాట్స్ వచ్చిన వాళ్ళకి తప్పక మాట్లాడండి. అది సింపుల్ మొమెంట్, అది ఆ మొమెంట్లో జరిగిపోతుంది. సో ఇవన్నీ కాకుండా అఫర్మేషన్స్ చేసుకోవాలంటే దాని తర్వాత ఆల్ అంతా బాగుంది నాకు, ఇప్పుడు ఇది చేసిన తర్వాత నాకు అంతా బాగుంది, I'm feeling light అనేది ఒక అఫర్మేషనేగా. I'm feeling happy and light అనేది అఫర్మేషన్. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి, నువ్వు హ్యాపీగా ఉండడానికి, నువ్వు కంట్రోల్లో ఉండడానికి చేస్తున్నావు, పక్క వాళ్ళ కోసం కాదు.
రైట్. సో చాలా అంటే చాలా బాగా చెప్పారు. మీ అందరికి కూడా అర్థమైందని అనుకుంటున్నాను. ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నీ ఒక చిట్టా మీద శుభ్రంగా రాసేసి కాల్ చేసి హ్యాపీగా ఉండే ఒక మంచి టెక్నిక్ చెప్పారు. మీరు ఇంతకుముందు పాటించారా? ఒకవేళ పాటిస్తే వాటిని కూడా మాతో షేర్ చేసుకోండి కామెంట్ బాక్స్లో. వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.